తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని సమగ్ర శిక్ష ప్రాజెక్టు ఉద్యోగులు సైతం సమ్మెకు దిగారు. ఈ క్రమంలో నెల్లూరు కలెక్టరేట్ ఎదుట వారు నిరసన చేపట్టారు. ఈ నిరసనకి బీజేపీ నేత కర్నాటి ఆంజనేయులు రెడ్డి, బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు పుష్పాంజలి మద్దతు పలికారు. గత ఎనిమిది రోజులుగా ఉద్యోగులు శాంతియుతంగా నిరసన తెలుపుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమన్నారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో జగన్ సర్కార్ పూర్తిగా విఫలమైందని వారు ఆరోపించారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి సమగ్ర శిక్ష ప్రాజెక్టు ఉద్యోగుల్ని రెగ్యులర్ చేయాలని, వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ నిరసనలో బీజేపీ నాయకులు విష్ణువర్ధన్, నాగేశ్వరరావు, నాయకులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఈరోజు సర్వశిక్ష అభియాన్లో పనిచేస్తున్న వివిధ రకాల ఉద్యోగస్తులు చేస్తున్న సమ్మెకు మద్దతుగా ఈరోజు నేను వచ్చి వారికి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాను. ఈ సమగ్ర శిక్ష అభియాన్ ఆనాడు ప్రధానమంత్రి వాజ్పేయి గారు చాలా దూరదృష్టితోటి, చాలా గొప్ప ఆలోచనతోటి ఈ సర్వశిక్ష అభియాన్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. వారు నిన్నగాక మొన్ననే వారి యొక్క జయంతి కూడా జరుపుకున్నాం. ప్రధానమంత్రి గారు, ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు ఈరోజు మన మధ్యలో లేరు. కానీ వారిని ఎందుకు స్మరించుకుంటున్నామంటే ఎంతో దూరదృష్టితోటి, గొప్ప ఆలోచనతోటి ఈ సమగ్ర శిక్ష అభియాన్ని వ్యవస్థను ఏర్పాటు చేసి ఈ విద్యలో ఒక పెద్ద మార్పు తీసుకొచ్చారు. అందుకని వారిని ఈరోజు స్మరించుకుంటున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈ ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ సమగ్ర శిక్ష అభియాన్లో పనిచేస్తున్న ఈ ఉద్యోగుల యొక్క న్యాయమైన కోరికలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యారనే విషయంలో ఎటువంటి అనుమానం లేదు. నాకు విష్ణు అనేక సంవత్సరాలుగా స్నేహితుడు, మా ప్రాంతం వాసి, ఉదయగిరి వాసి. ఆయన గత ప్రభుత్వంలో కూడా అనేక మంది ఇక్కడ నాతోటి ఉండే ఈరోజు ఈ సమగ్ర శిక్ష అభియాన్కి నాయకత్వం వహిస్తున్న వాళ్ళు వచ్చి కలవడం జరిగింది. అనేక సమస్యల మీద చర్చించడం జరిగింది. ఆనాటి మంత్రి నారాయణ గారి కానివ్వండి, లేదా ఆనాడు కేంద్ర మంత్రి మంత్రివర్గంలో ఉన్న వెంకయ్యనాయుడు గారి దృష్టికి వీళ్ళ సమస్యలు కొన్ని తీసుకురావడం జరిగింది. కొంతమేర సమస్య పరిష్కారం అయింది తప్ప పూర్తిగా కాలేదు. ఇక్కడ ఓకేనా, ఇంకటి తిరిగి మాట్లాడతాను. ఇదేం పెద్ద అమౌంట్ కాదు, పదిహేను లక్షల గ్రాట్యుటీ గ్రాట్యుటీ అనేది మీరు చాలా న్యాయంగా చాలా తక్కువ అడిగారని నేను భావిస్తున్నాను. ప్రతి నెల ఒకటి జీతాలు ఇవ్వాలి కదా, ఆ జీతాల మీదనే కదా మీ కుటుంబాలు అన్నీ కూడా ఆధారపడి జీవించేది. కానీ నాకు తెలిసి ఇంకా కొంతమందికి జీతాలు వచ్చాయో లేదో నాకైతే తెలియదు. పన్నెండో తేదీ దాకా కూడా రాలా జీతాలు. నేను మీకు రెండు నెలల నుంచి రాలేదు. ఎంత దుర్మార్గం ఇది. కాబట్టి కంపాషనేట్ గ్రౌండ్స్ మీద ఉద్యోగాలు ఇవ్వడం, ఎక్స్ గ్రేషియో పది లక్షలు, సమగ్ర శిక్షణ విద్యాశాఖలో విలీనం చేయాలి. ఎస్, నేను మొదట్లోనే చెప్పాను, మీరు విద్యాశాఖలో పనిచేస్తున్నారు కానీ విద్యాశాఖలో మీరు భాగస్వాములు కాదు. అది చాలా వెరీ అన్ఫార్చునేట్ థింగ్. అదేవిధంగా time scale, minimum time scale వెంటనే అమలు చేయాలా, వార్షిక బడ్జెట్ ఒకేసారి విడుదల చేయాలి. ఎస్, ఈ సమస్య ఎందుకు మీకు జీతాలు లేదంటే వార్షిక బడ్జెట్ తయారు చేయలేదు, విడుదల చేయనందువల్ల ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. సెంట్రల్ ఎస్ సెంట్రల్ నిధులన్నీ కూడా అరవై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ఈ సమగ్ర శిక్ష అభియానికి ఇస్తుంది. కాబట్టి అరవై శాతం నిధులు కూడా దారి మళ్లించారు. నేను ఈ మధ్య వికసిత భారత్ అనే కార్యక్రమంలో పాల్గొంటున్నాను. ప్రధానమంత్రి గారు ఏర్పాటు చేసిన కార్యక్రమం గ్రామాల్లో తిరుగుతున్నాం. ఆ గ్రామాల్లో ఇది ప్రభుత్వ కార్యక్రమం, అది రాజకీయ పార్టీ కార్యక్రమం కాదు. ఆ గ్రామాల్లో అనేక మంది సర్పంచులు కూడా నాతోటి కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కొంతమంది సర్ సర్పంచులు అయితే గడ్డాలు పెంచుకొని ఉన్నారు. ఏమడిగాను, ఏం చేయమంటారు సార్, మాకు వచ్చే నిధులన్నీ కూడా తీసేసి లాగేసుకుంటున్నారు. ఆ పార్టీ వాళ్ళే ఎమ్మెల్యే సర్పంచులు చెప్పేది, నిధులన్నీ కూడా లాగేసుకుంటారు, మా జేబు నుంచి ఖర్చు పెట్టాము, బిల్స్ రాలేదు, పంచాయతీకి వచ్చిన కోట్ల రూపాయలని మాకు తెలియకుండానే లాగేసుకుంటున్నారని, ఏం చేయాలా, గడ్డాలు పెంచుకుంటున్నామని అని చెప్పాడు అప్పుల పాలై. కాబట్టి ఆ పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తుంది. నిధులు పక్కదారి మట్టిపోతా, కేంద్రం ఇచ్చే నిధులన్నీ కూడా ఎక్కడికి వెళ్తారో తెలియదు. అదేదో స్వామి చెప్పినట్టుగా రకరకాల ఆ సంక్షేమ పథకాలు అంటారు. సంక్షేమ పథకాల వల్ల
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. ఒక వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలకే రెండు ప్యూర్ లెనిన్ సారీస్, రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే రెండు బాయ్స్ ఫుల్ సూట్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు twill shirts. Branded men's wear pi buy two get two, buy one get twenty five percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. C M R shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.